హాయ్ అండి, welcome back to my channel. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేను చూపిస్తున్న ఈ బన్ దోశ మనకి పిల్లలకి స్నాక్స్ కానీ మనకి టిఫిన్స్ కానీ చాలా బాగుంటుంది. నేను ఇది సూజీ రవ్వ పొటాటోతో అయితే నేను ఈ బన్ దోశ అనేది రెడీ చేశాను. ఎలా చేశాను ఈ వీడియోలో చివరి వరకు చూడండి. చక్కగా చాలా సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. చివరి వరకు చూసి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ముందుగా నేను ఒక మీడియం సైజ్ బంగాళదుంప ఒకటి తీసుకుని సన్నగా అన్నీ తరిగి పెట్టుకున్నాను. ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ బంగాళదుంప ఇవన్నీ కూడా ముందుగానే నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు సూజీ రవ్వ, అంటే మనం ఉప్మా రవ్వ అంటాము. ఉప్మా రవ్వ ఒక కప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసేసి, నేను బంగాళదుంప కూడా మిక్సీ జార్లో వేసేసి మనకి దోశ పిండిలాగా అయితే దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒకసారి కలుపుకొని మిక్సీ జార్లో దీంట్లో ఒక కప్పు సూజీ రవ్వకి ఒకే కప్పు వాటర్ కూడా తీసుకుని చూడండి మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని అక్కడక్కడ పొటాటో ముక్కలు అయితే నలగవండి, మనం వేడిగా ఒకసారి తీసి మళ్ళీ గ్రైండ్ చేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, దీంట్లో ఇలా అయిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దీంట్లో కొంచెం తినే సోడా, అలాగే మనకి టేస్ట్కి సరిపోను సాల్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా టిఫిన్స్ కానీ స్నాక్స్ కానీ పిల్లలకి ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలు చక్కగా తింటారు. చూడండి, దీంట్లో నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యారెట్ మంచి హెల్దీ కూడా అండి, అలాగే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఈ మొత్తం కూడా వేసి బాగా కలుపుకుంటున్నాను. మొత్తం కలిసే వరకు కూడా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అలా వేగిన తర్వాత మనం బందోస అనేది చేసుకోవచ్చు. బందోసకి నేను స్టవ్ మీద ఒక కళాయి తీసుకుని దాంట్లో నేను మన దోశకి సరిపోయిన ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లో ఒక టూ స్పూన్స్ అరు రెండు గెరిట్లు లేదా మూడు గెరిట్లు పిండి పిండి వేసేసి అది కొంచెం దాని మీద ఒక ప్లేట్ పెట్టినట్లయితే మనకి బన్ దోశ అనేది చక్కగా లోన పిండి పిండిగా లేకుండా చక్కగా ఉడికిపోతుంది. చూడండి, నేను ఇలా మళ్ళీ ఒకసారి టర్న్ చేసుకుని మళ్ళీ ప్లేట్ పెట్టేస్తే చక్కగా దోశ అనేది చక్క నిదానంగా తిప్పుకోవాలి. తిప్పుకుని మళ్ళీ దీని మీద ప్లేట్ పెట్టేస్తే దోశ అనేది పిండిగా లేకుండా మనకి ముద్ద ముద్దగా లేకుండా చక్కగా ఉడికిపోద్దండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మళ్ళీ అలాగే కొంచెం ఆయిల్ తీసుకుని మళ్ళీ పిండి వేసుకోవటమేనండి. ఇంతే, చాలా సింపుల్గా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు మనం ఒకే విధంగా దోశలు ఇడ్లీ అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇంతేనండి. మళ్ళీ తిప్పుకొని మళ్ళీ వేరే ప్లేట్లోకి తీసేసుకోవటమేను. చక్కగా ఉడికిపోయింది చూడండి, చాలా బాగుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. సూజీ రవ్వ పొటాటో అనేది మంచి హెల్తీ ఫుడ్. పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి. ఓకేనండి, ఇంతేనండి ఈ వీడియో వచ్చేసి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయి చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, thank you for watching. ఓకేనండి, బాయ్ బాయ్.